ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకు కోసం సార్ నువ్వు ఏసే యాసాలకి చేసే పళ్ళుకి సంబంధం ఉంది ఏంట్రా అసలు లేదు సార్ మా అమ్మ కూడా అదే అవును రే ఆ కెమెరా అమ్మా అది అమ్మేశాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

నేనుండిపోన విపాస మరి నా గుండెలో కరీ ఫీల్ అయిపోద్దాం అబో అలా నన్ను చూడకు ప్లీజ్ సమీషా పటేల్ ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ హే తీసేయండియా వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ యోగి హియా నువ్వు వెంటనే అకాడమిక్ నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కూరలు గోదావరి ఎక్స్ప్రెస్లో మోడల్స్ చేసి ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరైనా సరిగా చెప్పు సార్ ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకే చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర తిరుగుతున్నాం దిగుతున్నాం షాప్ మాత్రం దొరకట్లేదురా అది మారేది మసీద్ పక్కన షాప్ మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని అరే भाई बोदगन పల్లై ఇది లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీదు చుట్టుపక్కల ఎక్కడన సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి ఏ పూరా గలిమే లేడీస్ గా దుకాణం ఉంది ఈ సలీం నాయక్ kuch bhi nahi जाओ जाओ ఇక్కడే ఉందండి ఏంటిది క్యాకిరకై ఈ గజలగాడు మళ్ళీ దబబెట్టేశాడు సరే వాడు సంగతి తర్వాత ముంద అకాడమిక్ టైం అవుతుంది పదండి హైదరాబాద్ పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ గుర్జీ సన్ ఆఫ్ అప్పలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు

ఎవర్రా మా నాన్న మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసానా వాళ్ళ పేరెంట్స్ ఎస్ ఎక్కడున్నారో తెలీదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా మూడు వాళ్ళు వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీశారు స్కాండ్రల్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి చేత కాకపోతే కూల్ సార్ ఇదిగో చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా లోకి వచ్చినా వచ్చి సరెండి మనం చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళొచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే

మరి ఇట్టే వస్తున్నాడు నాన్న నేను ఈ హత్యలు చేయలేదు నాన్న టీవీలోనూ పేపర్లోను నువ్వే హంతకుడు ఫోటోలు వేశారు నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులో సర్టిఫై చేసాడు అంతేగా నన్ను ఇచ్చేయూడ చేసుకున్నాడు రా కానీ నేను ఇంతవరకు అనటమే కానీ మీకు ఇప్పుడు ఏం లేదు ఇప్పుడు మాటిస్తాను మీరు తల్లిదించుకునేలా చేశాను మరి తల్లి చేస్తాను ఇడ్లీ <an> ఇడ్లారి <indo by wastart> <esi> <iblampa> యూ ఇస్ యువర్ క్యాసెట్ నే మునిగిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవ్వరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత బతిమాల క్యాసెట్ ఎక్కు దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది వెంకయ్య నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర నిజం లెట్స్ మేక్ అ ఫ్యా డీల్ వెంకీ నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నో మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా కదా ఆ విషయం తెలుసు తెలియదు ఏంటంటే చూస్తున్నావు వాడికి ఆల్రెడీ మడతడిపోయింది తెలుసా ఓకే వెస్ మై క్యాసెట్ అంటే క్యాసెట్ మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా నీకే నీ తెలివితేటలు ఉంటే వైజాగ్ సీతాంపేట నుంచి వచ్చినా అండి నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలి రా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఎక్కడ the cassette <laughs> give up give సరిపోద్రా టెక్నిక్ ఎక్కడ్రా చంపేవచ్చు చంపడం తేలిక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా సరే నథింగ్ ఫైల్ అలాగే హలో నేను గజాల మాట్లాడుతున్నాను జీకే గజాల మగాండి సార్ కావాల్సిన కెమెరా నా దగ్గర నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడున్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పని మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదోల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అని నేను ఒక్క దేవత ఎందుకు గుర్తు పెడతానో తెలుసా కట్ట ఐదు నిమిషాలు తెలుసా చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ ఒక ఉంది వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తను ఒకటే ఉంటుంది అక్కడికి వెళ్దాం ఆడున్నాడు సార్ లేదు డోంట్ ఇరిటేట్ మీ గివ్ మీ ద క్యాసెట్ లేదని చెప్పారు కదా ఎన్ని ఇరికాయలు చెప్పాలి నీకు ఇష్టం ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ ని నీ పర్సనల్ వెంజెన్స్ తీసుకోడానికి నక్సైడ్ అని ముద్రవే చంపేశావు అది నాకు తెలుసు నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశంలో ప్రతి ఇష్యూ అయింది మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటీషియన్స్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయక్ వదలలేదు అసలు మొత్తం మోటార్ సార్ అబ్దుల్ కరీం తెలిగి మీద పంతొమ్మిది వందల ఆగస్టు బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలుసు కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను చూడండి ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయదు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ జీఆర్టీకి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నాకు సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అట్వార్డ్స్ గా న్యూస్ చూడ డెంకీ మరి ఎక్కడో చూసాను చెప్పాను కదా మా లోనే చూసి ఇప్పుడు అదే మే ఊరెళ్ళే రోజు మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోకి వస్తుంది ల్యాటిక్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీస్ గారు రావటానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చాను నాన్నా జూసీ ఇక్కడ పెడుతున్నాను తాగండి పాలోకి నేను ఇప్పుడే షాప్కి వెళ్లిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాదరావు లగ్నీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా పార్క్ లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యొద్దు ఎవరికి ఈ విషయం గురించి చెప్పొద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ Sony? Sony? మన ఊరు ఆయన చూసి నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అన్నీ చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అంటే ఈ కేసు డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాళ్ళకి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ కలిస్తే గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు అనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మన దేవుడు అరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు అన్నలేండి మన దేదాన్ని రావుండరాండి ఓ మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతాడు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదు ఏముందండి ఈ ఒక్కసారి కాదు ప్లీజ్ అండి చెప్పరా అయ్యి ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మంతా తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానుంటే నేనద్దంటానా వస్తానంటే కడుపు నిండా తాగి ఎన్నాళ్ళు అయిందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం తిరగట్లేదు నీకేదో తిరిగితే నువ్వు మామిలాడువా అబ్బాయి ఏంకి నీకు ఎంత కావాలంటే అంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు ఇది కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోజు నిశకాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోండి మా తండ్రి Hey guys I'm asking you you want anything let me know Hey Jamalika

సినిమా నేను చెప్తాను హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది అర్ఎ ఉంటుంది పైన మనకి ఎందుకు రాజు తాగడానికి కాదు రమణ ఇప్పుడు అంటే మన శ్రావణి ఇలాగ ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ఆ ఉంటే మనకు కూడా రకమైన ఎన్నిసార్లు ఎన్ని కేసుల నుంచి బయటపడేసానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లు పడింది దానికి కారణం ఈ ఫోటోలో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసుడిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకుని రాజ్భవన్ కెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ వెళ్ళకముందే చచ్చిపోవాలి యోగనా నువ్వేం ఫికర్ చేయ మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలో మన పోరగాళ్ళందని ఊషార్జే రాజ్ భవన్కి వెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా அடிக்கா ஜ